BREAD ROLLS తయారు చేయ విధానం. కావలసిన పదార్థాలు: బ్రెడ్, సాల్టు, తరిగిన కొత్తిమీర, తరిగిన పచ్చిమిరపకాయలు, జీడిపప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, బంగాళదుంపలు బాయిల్ చేసినవి, బాయిల్ చేసిన గ్రీన్ పీస్, మసాలా పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారం, ఆయిల్. బంగాళదుంపని ముందు మనం బాయిల్ చేసుకున్నాం, ఒక మూడు తీసుకున్నాం పెద్ద సైజు. తురుముకోవాలి, సన్నంగా పడుతుంది కదా, ఇలా తురుముకోవాలి. హాఫ్ బాయిల్ చేసుకుంటే మనకు సరిపోద్ది బంగాళదుంపలు. తురుముకున్నాం కదా, ఇప్పుడు మనం రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక ఐదు ఆరు స్పూన్లు అయితే సరిపోద్ది ఆయిల్. పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మూడు వేసుకుని వేపుకోవాలి ఆయిల్లో వేసుకుని. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, ఒక స్పూన్ అయితే సరిపోద్ది. గ్రీన్ పీస్ హాఫ్ బాయిల్ చేసుకోవాలి, ఒక కప్పు వేసుకుని ఇది కూడా వేపుకోవాలి. లేదంటే ఒక గంట సేపు నానబెట్టుకుని ఇలా కూడా వేసుకోవచ్చు గ్రీన్ పీస్, లేదంటే హాఫ్ బాయిల్ చేసుకోవచ్చు. జీడిపప్పు ఒక పది చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని కూడా ఇది కూడా వేగాలి. మసాలా పొడి ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోద్ది.
పసుపు పావు స్పూను వేసుకుని మరలా వేపాలి. సిమ్లో పెట్టుకుని అన్నీ వేపుకోవాలి. వేపేటప్పుడు బంగాళదుంప తురుముకున్నాం కదా మూడు, ఇది కూడా వేసుకుని కలపాలి. బాగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. జీలకర్ర పొడి ఒక స్పూను, అంటే ఇది వేపుకొని పొడి చేసుకోవాలి. జీలకర్ర వేపుకొని పొడి చేసుకోవాలి. కారం హాఫ్ స్పూను. ఇవన్నీ మళ్ళీ కలుపుకోవాలి. కారం జీలకర్ర పొడి వేసుకున్నాం కదా, ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. సాల్ట్ సాల్ట్ మన ఇష్టం, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. రెడీ అయిపోతుంది, స్టఫ్ రెడీ అయిపోతుంది. దీన్ని బౌల్లోకి తీసుకోవాలి. కొత్తిమీర, తరిగిన కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. బ్రెడ్ బ్రెడ్ పీసెస్ తీసుకుని సైడ్ అంతా అందంగా కట్ చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో ఉంది కదా, ఇదంతా కట్ చేసుకోవాలి. బ్రెడ్ మనం ఒక ప్యాకెట్ తీసుకున్నాం, అంటే పన్నెండు పీస్కి మూడు బంగాళదుంపలు అయితే సరిపోద్ది. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా, అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ పెట్టుకుని వాటర్లోనే బ్రెడ్ని అంతా ముంచాలి. ముంచి అరచేతిలో పెట్టుకుని వాటర్ అంతా పిండాలి. వాటర్ లేకుండా కొంచెం గట్టిగా పిండాలి. పిండి మనం ముందు రెడీ చేసుకున్నాం కదా, సరిపోయినంత వేసి పెట్టుకోవాలి. బ్రెడ్లో పెట్టుకుని చక్కగా రోల్ చేసుకోవాలి.
చూడండి, నేను చేస్తున్నాను కదా, ఈ ఈ విధంగా చేసుకోవాలి. విడకుండా జాగ్రత్తగా మనం రోల్ చేసుకోవాలి. చేసేటప్పుడు అరచేతిలో పెట్టుకుని ఇలా రోల్ చేసుకోవాలి. మళ్ళీ బ్రెడ్ను వాటర్లో ముంచి తయారు చేసుకోవాలి. వాటర్ అంతా పిండాలి. మళ్ళీ మనం రోల్ చేసుకోవాలి. విడిపోకుండా చక్కగా మనం రోల్ చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది కదా, చిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని వేపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మరలా తిప్పాలి. చూడండి, ఎగ్ షేప్లో ఉంది చక్కగానే. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఫ్రై అయిపోయింది కదా, బాగా వేగింది కదా, ప్లేట్లో తీసుకోవాలి. బ్రెడ్ రోల్ రెడీ అయిపోతుంది. Bread roll ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
Can you blow my whistle, baby?